భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య జరగబోతున్న నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ గెలిస్తే ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే భారత జట్టు ఈ సిరీస్ను విజయంతోనే ముగిచ్చేస్తుంది. నిజానికి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత భారత జట్టు జింబాబ్వే సిరీస్ని ఓటమితో ప్రారంభించింది. యువ ఆటగాళ్లు జట్టు నిండా ఉండటం, వాళ్ళకి విదేశీ గడ్డపైన ఆడే అనుభవం లేకపోవటం, భారత జట్టుకు కూడా కొత్తగా రావటం, ఇవన్నీ వాడిని ఒత్తిడిలోకి గురి చేశాయి. దాంతో భారత జట్టు రోహిత్ అలాగే కోహ్లీ లేకుండా టీ ట్వంటీ చరి టీ ట్వంటీ భవిష్యత్తు ఎలాగ వెళ్తుంది అనే విషయంపై తలపట్టుకున్నారు. కానీ శుభ్మన్ గిల్ అలాగే తాత్కాలిక కోచ్ వివిఎస్ లక్ష్మణ్ వీళ్ళిద్దరూ కూడా జట్టును బాగానే ముందుకు నడిపించారు. అయితే ఇక నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ సందర్భంగా ఒక ఇంట్రా స్క్వాడ్ మా స్క్వాడ్ మ్యాచ్ జరిగినట్టు తెలుస్తుంది. ఆ మ్యాచ్లో అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కూడా ఓపెనర్గా వచ్చి అద్భుతంగా ఆడారు. అయితే శుభ్మన్ గిల్ వన్ డౌన్లోకి రావడం చాలా గొప్పగా అనిపించింది. అయితే ఇది కేవలం ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్కి సంబంధించే, అయితే ఇక ఇది మెయిన్ మ్యాచ్కి ఇదే ఆర్డర్ వస్తుందా లేదా అనే విషయం పైన క్లారిటీ లేదు. ఎందుకంటే వన్ డౌన్లో అభిషేక్ శర్మను కొనసాగించాలని శుభ్మన్ ఇంకా అదే పట్టుదలతో ఉన్నట్టు అర్థమవుతుంది. మరొక వైపు సంజు శాంసన్ అలాగే శివం దుబే కూడా బాగా రాణిస్తున్నారు. ఇక వీళ్ళ స్కోర్ల విషయంలోకి వచ్చినట్టయితే అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరూ కలిపి దాదాపుగా రెండు వందల తొంభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని చేశారు. అయితే వీళ్ళది త్రిబుల్ సెంచరీ జస్ట్ మిస్ అయింది. ఇక రింకు అయితే వరుస పెట్టి ఏకంగా ఆరు సిక్స్లు కొట్టినట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.